ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
మరోవైపు పల్నాడు జిల్లా వినుకొండ వైసీపీలో కూడా అసమ్మతి పీక్ స్టేజ్ కు చేరింది. ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మధ్య వారు ముదిరిపోయింది. బ్రహ్మనాయుడికి మళ్లీ టికెట్ ఇచ్చారంటూ కొన్ని రోజుల క్రితం ఆయన అనుచరులు వేడుకలు చేసుకున్నారు. అప్పటి నుంచి పార్టీ కార్యక్రమాలకు మక్కెన దూరంగా ఉంటున్నారు. నూతన సంవత్సరం వేడుకల్లోనూ సీఎం జగన్ ఫోటో లేకుండా ఫ్లెక్సీలు వేయించింది మక్కెన వర్గం. వైసీపీ జెండా లేకుండానే కార్యక్రమాలు నిర్వహించారు. ఈ క్రమంలో షర్మిల కాంగ్రెస్ లో చేరుతూ ఉండడంతో మక్కెన కూడా సొంత గూటికి చేరతారన్న ప్రచారం సాగుతోంది. అసమ్మతి నేతలతో పాటు వినుకొండ వైసీపీ కీలక నేత నన్నపనేని సుధాతో కలిపి నియోజకవర్గంలో బ్రహ్మనాయుడికి వ్యతిరేకంగా సభ నిర్వహించాలన్న యోచనలో ఉంది మక్కెన వర్గం. వైసీపీలో రగులుతోన్న ఈ అసమ్మతికి అధిష్టానం ఎలా చెక్ పెడుతుందో చూడాలి.